ఇక్కడి నుంచి మనము ర్యాలీగా మనందరం కలుసుకొని బజార్ సెంటర్ మీదుగా బయలుదేరుతాము. ఆ కేవీఎస్ కళ్యాణ మండపం చేరుకొని మనం నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవనీయులు, ఆయన డైరెక్ట్గా మనతో ఆ స్క్రీన్ మీద మాట్లాడతారు. ఆయన మాట్లాడిన తర్వాత మీ ఆటో సోదరులు ఏమైనా ఉన్నా మాట్లాడవచ్చు. ఈ కార్యక్రమం మీరు అమ్మిడుండి ప్రతి ఒక్కరు ఇది మన కార్యక్రమం అనుకుని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. కరెక్ట్గా 10 నిమిషాల్లో ప్రతి ఒక్కరూ బయలుదేరేస్తాము. ఈ లోపల స్టిక్కర్లు అతికించుకోండి.
జెండాలు లేవా? చిన్నయా? ఆటోలు కట్టించా?
ఫ్లెక్సీ పట్టుకోండి.
అది స్టిక్కర్ అండి, తీసి అంటించుకోండి.
తీసేసి అతికించుకోండి. లైన్లో లైన్లో రండి.
మీరు ఇటు కొట్టుకుంటే ఒక ఫోటో తీసుకుంటారు.
సురేష్ రెడ్డి గారు, బాలరాజు గారు, వెంకటేశ్వర గారు, మదన్ రెడ్డి గారు, మనకి వచ్చిన లీడర్లందరూ కూడా. మల్లారెడ్డి గారు కూడా ఆటో దగ్గర కోరుతున్నాం. మల్లారెడ్డి. విజయ రమ రా సురేష్ అన్న. మల్లారెడ్డి గారు ఎక్కడ కూడా ఆటో దగ్గర రావాలా? చిల్లపల్లి సామిరెడ్డి, నాగారెడ్డి శ్యామసుందర రెడ్డి గారు కూడా, దయచేసి నాగారెడ్డి శ్యామసుందర రెడ్డి గారు కూడా.
ఏమలేదు సరే పో సరే. ఓ ఏదేదా చేస్తా.
ఏం చేసి మమ్మల్ని భలే మోసం చేశారు.
మా వాడు, మా చంద్రుడు కృష్ణాటి రాజాన.
పైకెత్తండి, ఫ్లెక్సీ పైకెత్తండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
కొంచెం దూరం బాగా ఎక్కుతాం.
టికెట్ డబ్బులు ఇస్తారా? డబ్బులు ఇస్తారా?
ఈ ఆటో డ్రైవర్ సేవలో నెరవేరుతున్న మరో హామీ, 6 గ్యారంటీలో భాగంగా ఆటో డ్రైవర్లకి ఈరోజు 4 గంటలకి ప్రతి ఒక్కరి ఖాతాలో 15,000 రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అందిపోతుంది. ఈరోజు పండగ వాతావరణం మా నియోజకవర్గంలో నెలకొంది. ఈరోజు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఆటో సోదరుల్ని పెట్టుకొని ఇక్కడి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి బజార్ సెంటర్ మీదుగా కేవీఎస్ కళ్యాణ మండపం చేరుకొని అక్కడ మా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన లైవ్ ప్రోగ్రాం ఈ ఆటో సోదరులు మేము అందరం కలిసి ఈ కార్యక్రమం మనందరి కార్యక్రమంగా భావించి ఆయన చెప్పే సజెషన్ సలహాలు తీసుకొని ఈ ఆటో డ్రైవర్లకు భరోసా కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆటో సోదరులు అమ్మి నుండి ఈ కార్యక్రమం మీ కార్యక్రమం, ఇది మీ అందరి కార్యక్రమం, మీరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సేవలో అనే కార్యక్రమం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారము ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కోవూరు ఎమ్మెల్యే గారి ప్రకారం అందరూ మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, అందరూ అధికారులు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ముందుగా ర్యాలీ కార్యక్రమం జరుగుతుంది. ఈ ర్యాలీ అయిన తర్వాత కేవీఎస్ కళ్యాణ మండపంలో మీటింగ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలి. దాదాపు 2500 మందికి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఈ 15,000 రూపాయల లెక్కన అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇదంతా ప్రభుత్వం చేసిన ఈ సహాయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలు సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తూ ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఆటో డ్రైవర్లందరికీ కూడా చెప్పినటువంటి హామీ 15,000 రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు సోదరులందరూ సహకారంతో మా ప్రియతమ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు భారీ ర్యాలీ, అదేవిధంగా బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క హామీని కార్మికులు కావచ్చు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే భావిస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో నెరవేర్చడం కూడా ప్రభుత్వం ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
మా వెల్ఫేర్ అసిస్టెంట్లు మీ ఎక్కడున్నారు అందరు లోపలికి రమ్మని చెప్పండి. మీ ఆటో డ్రైవర్లు అందరూ ముందు నుంచి కూర్చోవాలి.
మన బీజేపీ అధ్యక్షుల్ని, జనసేన అధ్యక్షుల్ని.
బుచ్చిరెడ్డిపాలెం నగర
కానుక ఆటో డ్రైవర్లందరికీ యూనియన్కి ఇస్తుంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ 17,000 మందికి గాను 24 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ఇస్తుంది. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో 2,500 మందికి గాను 4 కోట్ల రూపాయలు డైరెక్ట్ లబ్ధిదారులకి వారి బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పడుతున్నాయి.
కోవూరు ఎంపీడీఓ గారు చాలా thanks sir. Short స్పాన్లో మంచి ప్రోగ్రామ్ని షార్ట్ స్పాన్లో ఎలక్ట్రానిక్స్ మొత్తం అరేంజ్ చేశారు. సో ఈ అమౌంట్ని ఒక మంచి యూస్కి లబ్ధిగా మీరు ఉపయోగించుకోండి. లైక్ ఇన్సూరెన్స్ రెన్యువల్స్ కానీ, ఎఫ్సి రెన్యువల్స్ కానీ ఉపయోగించుకోండి. మా రవాణా శాఖ తరఫున ఓవర్లోడ్ వేయకుండా, యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోమని ప్రార్థిస్తాం. Thank you very much.
అధికారులకి, నాయకులకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకి నా నమస్కారాలు.
దించుకున్నా కిందకి దించకుండా రాదా?
ఈరోజు ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం దసరా కానుక. ఆటో డ్రైవర్ సేవలో కూటమి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీలో డ్రైవర్లది లేదు. సూపర్ 6లో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ ఫ్రీ బస్సు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని వెంటనే నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో 10,000 ఇస్తే 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. 50% అదనంగా. ఈరోజు ఏ రోడ్డు చూసినా మీకు అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో ఏ రోడ్డు పోయినా గుంతల మయం, ఆటోలకి ఎక్కువ రిపేర్లు మీకు తెలియదు కాదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1400 కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు వెంటనే రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు రిపేర్ చేసిన.